మున్సిపల్ కార్మికుల సమ్మె పద్నాలుగో రోజు బోసుబొమ్మ వద్దనున్న నున్న ఏబిఎం కాంపౌండ్ నుండి టౌనోస్ పేట మీదుగా జలకన్య విగ్రహం ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది మున్సిపల్ వర్కర్స్ అండ్ యూనియన్ గౌరవాధ్యక్షులు కత్తి శ్రీనివాసులు రోజుల నుండి మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల సాధనకై సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు కొంతమంది చోట నాయకులు మున్సిపల్ కార్మికులపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని తెలియజేశారు పద్నాలుగు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులందరూ అత్యంత శాంతియుతంగా తమ నిరసనను సమ్మెని కొనసాగిస్తూ ఉన్నారు మున్సిపల్ అధికారులు గాని కొంతమంది తెలుగుదేశం చోటా నాయకులు తప్పుడు ప్రచారాలు మున్సిపల్ కార్మికుల మీద చేస్తా ఉన్నారు జీతాల పెంపు కోసం అని చెప్పి అదేవిధంగా ప్రత్యేక గుంతెమ్మ కోరికల కోసం ఈ యొక్క సమ్మె పోరాటం చేస్తున్నారని ఈ కార్మికులు పోరాడుతున్నది ఒక్క రూపాయి కూడా జీతం పెంచమని కాదు ఏ రకమైన గుంతెమ్మ కోరికల కోసం కాదు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పనులు చేస్తున్నటువంటి ఈ కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా వీళ్ళందరినీ కూడా కార్పొరేషన్ కింద ఉన్న కార్మికుల్ని కాంట్రాక్టర్ కిందకు పంపించేందుకు అవసరమైనటువంటి టెండర్లు పిలిచారు ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి ఈ కార్మికులందరూ మా కడుపులు కొట్టొద్దు మేము ఏ రోజుకైనా పర్మనెంట్ కాబోమా అనేటటువంటి ఆశతో చాలీ చాలినటువంటి జీతాలు పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు జీతాలు తీసుకొని మేం చేస్తా ఉంటే ఈరోజు కాంట్రాక్టర్ కిందకి మమ్మల్ని అన్యాయంగా పంపిస్తే మేము కాంట్రాక్టర్ కింద బానిసలుగా మారిపోతాం అనేటటువంటి ఒకే ఒక్క డిమాండ్తో ఈ కార్మికులందరూ సమ్మె పోరాటం చేస్తూ ఉన్నారు చాలామంది జీతాల పెంపు కోసం అని లేకపోతే ఇంకేదో గొంతెంపక కోసం కోసమని ప్రచారం చేస్తున్నారు అధికారులు అయితే మమ్మల్ని ఏదో చర్చలకు పిలుస్తున్నారు మేము పోవడం లేదని అంటున్నారు ఎవరు పిలిచారు ఎక్కడ పోలేదు ఎందుకు ఈ అబద్ధాలు మంత్రి గారి మెప్పు కోసమా లేకపోతే ఆ ప్రజలకి అబద్ధాలు ప్రచారాలు చేయడం కోసమా ఎవరు పిలిచారు ఎవరిని పిలిచారు మేము ఎవరూ బాగలేదు ఎదురు చూస్తున్నాం అయా ఒక్క డిమాండ్ని అంగీకరించండి నగర ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు పేద కార్మికులందరూ ఇబ్బందులు పడుతున్నారు మీ మొండి పట్టు మీ మొండి వైఖరి విడనాడండి అని మేము కోరుతున్నాం అది లేకుండా కాంట్రాక్టర్లకి వీళ్ళందరినీ కూడా అప్పగించి కాంట్రాక్టర్ కార్మికులుగా చేయాలని ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు తక్షణమే ఈ యొక్క టెండర్లు పిలిచినటువంటి టెండర్లని రద్దు చేయాలి కాంట్రాక్టర్ కిందకి వీళ్ళని పంపిస్తే ఖాళీ చాలిన వేతనాలు ఇస్తారు తీవ్రమైన పని భారాలను పెంచుతారు నలభై మంది కార్మికులు పేరు రాసుకొని ఇరవై మంది చేత పనిచేస్తారు చేయిస్తారు నెల్లూరు నగరపాలక సంస్థ ప్రజాధనాన్ని దోపిడీ చేసి వళ్లగొట్టేందుకు కాంట్రాక్టర్లు తెస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సిఐటిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం